శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురుగీతల్లో నుండి ఈవేళ మనం అద కరన్యాస గురించి ఏం చెప్తున్నాడు గురుదేవుడు పరిశీలన చేసుకుందాం. ఓం హం సాం సూర్యాత్మనే అంగుష్టాభ్యాం నమః. ఓం హం సీం సోమాత్మనే తర్జనీభ్యాం నమః. ఓం హం సోం నిరంజనాత్మనే మధ్యమాభ్యాం నమః. ఓం హం సైం నిరాభాసాత్మనే అనామికాభ్యాం నమః. ఓం హం సోం అతను సూక్ష్మాత్మనే కనిష్టకాభ్యాం నమః. ఓం హం సహ అవ్యాత్మనే కరతలకర పృష్ఠాభ్యాం నమః. ఈ చెప్పిన ప్రకారము చేతి అంగుష్టము మొదలైన వాని యందు క్రమముగా నుంచవలయను అని చెబుతూ ఉన్నాడు. కరన్యాస విధానం మనకు ఓం హం సం సో హం సో గురు యొక్క శక్తి, హం అనగా ఈ యొక్క జీవుడు, జీవ శివ ఐక్యం జరగాలి అంటే, ఈ రహస్యము తెలియాలి అంటే, ఈ యొక్క జీవుడు లేనివాడు లేకుండా ఎట్లా పోవాలి అని ఆలోచన మొదలైనప్పుడు మనిషి అన్ని యొక్క అవయవులను మనకున్నటువంటి కనపడుతున్నటువంటి కర్మేంద్రియములు కానీ, కనపడినటువంటి అంతరింద్రియములు కానీ, 25 తత్వములను కూడా ఈ యొక్క అంగుష్టములను ఏ విధంగా మర్చి పట్టుకున్నామో ఆ విధంగా ఇంద్రియములను కూడా అదుపులో ఉంచుకోవాలి. ఇంద్రియములను అదుపులో ఉంచుకున్నటువంటి వ్యక్తి బ్రేకులు ఉన్నటువంటి వెహికల్ వలె శ్రీకృష్ణ పరమాత్మ చేత గురు అనగా గురుమూర్తి చేత మన యొక్క ఇంద్రియములను గుర్రాలని పట్టుకోగలిగినప్పుడు, ఈ కోరికలను అదుపులో ఉంచగలిగినప్పుడు మనకు స్థిరత్వం ఏర్పడుతుంది, స్థిమితం ఏర్పడుతుంది. స్థిమితం ఏర్పడినప్పుడు ఆ యొక్క గురు స్వరూపం దేదీప్యమానంగా నీలో ఉన్నటువంటి గురుశక్తే నీకు మార్గదర్శి అవుతుంది, దిక్సూచి అవుతుంది. ఉన్నది ఉన్నట్టు తెలియచేయడానికి ఆ గురు మేల్క వలన నీలో ఉన్నటువంటి ఆ యొక్క మేల్క మేల్కుంటుంది. తనలో ఉన్నదాన్ని మేల్కొల్పేవాడే కదా గురుమూర్తి. తనలో ఉన్నటువంటి శక్తిని తెలియచేసేటువంటి వాడే గురుమూర్తి. తనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తుడిపేసేటువంటి వాడే గురుమూర్తి. ఈ గురుమూర్తి కరుణ కటాక్షములు కావాలి అంటే మనిషి ముందు అన్ని ఇంద్రియములను స్వాధీనపరుచుకొని, మనోవాక్కులను కూడా స్వాధీనపరుచుకొని ఎవరు నిశ్చలుడై ఉంటాడో వాడే అచల స్వరూప స్థితిని కనుగొనగలడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ్.